Welcome to Anu Lucky Creations. Friends, ఇక్కడైతే పెబ్బేరు మార్కెట్లో అయితే గేదెల రేట్లు అనేది తెలుసుకుందాం ఒకసారి. అన్న, ఇది మీదేనా? మీదా? ఏం చెప్పిన అన్న రేటు? 60 చెప్పినావా? ఎన్ని ఈతలు అన్న?
రెండు ఈతలు.
రెండు ఈతలదా? దూడ మీ పోతా?
కేదూడ.
కేదూడనా? పాలు?
పాలు మూడు.
పాలు మూడు చెప్తున్నా. ఎవరన్నా?
సందాపురం.
సందాపురం. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
ఫోన్ లేదన్నా.
ఫోన్ లేదా? సందాపురం. ఏం పేరు?
భాస్కర్.
భాస్కర్. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి సందాపురం అంట. భాస్కర్ ఇతని పేరు వచ్చేసి. పూటకు 3 లీటర్లు ఇస్తుంది అన్నట్టుగా అయితే చెప్తారు. దూడ వచ్చేసి కేయ దూడ ఉంది దీనికి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్న, ఏం చెప్పాను రేట్లు ఇవి? రేట్లు ఏం చెప్పాను? రేటు మీవేనా? మీవేనా? వీళ్ళైతే లేరు. వచ్చేసి వ్యాపారం అయితే జరుగుతుంది. అంటే భయాన్ని వేయడం అలాగైతే వ్యాపారం అయితే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్పిన రేట్ ఇది? రేట్ ఏం చెప్పిండు ఇది? 90 చెప్పినావా? ఎన్ని ఈతలు అది?
నాకంత
తెలియదా? కట్టిందా? నువ్వు ఒక్కడే వచ్చినావా మార్కెట్కి, మీ వాళ్ళు వచ్చిండ్రా? ఎవరు? ఏ అన్న? ఏం చెప్పింది ఇది రేటు? ఆ? 80యా? ఎన్ని ఈతలు అది?
మూడు.
మూడు అవుతానా? ఇప్పుడు ఇంత నాలుగు అవుతా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత నాలుగు అవుతానంట ఇది. ఎవరు?
గురికే.
గురిపేనా?
గురికే.
గొరిటే. ఎక్కడ వస్తుంది? జిల్లా ఎక్కడ వస్తుంది? నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలు జిల్లా ఉంటుంది. 80,000 చెప్తున్నారు. మార్కెట్కి వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్పిన రేట్ ఇది?
75 చెప్పినానా?
75ఆ? దూడ కేనా పోతా?
ఏ దూడ.
ఏ దూడనా? పాలు?
పాలు నాలుగు మూడు ఇస్తాను. నాలుగు మూడు.
నాలుగు మూడు చెప్తుండ్రా?
ఎవరు?
మునగాల.
మునగాల, కర్నూలు కదా. ఫోన్ నెంబర్ రేపు?
99.
99.
63.
63.
65.
65.
60.
60.
99.
99. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి మునగాల, అంటే కర్నూలు జిల్లా వచ్చేసి వీళ్ళది. 75,000 అని చెప్తున్నట్టున్నాడు. పేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు వీళ్ళు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్ అడుగుదాం. ఏం చెప్తున్నా? ఇదేం చెప్తున్నా రేటు?
నాది మనది కాదు.
వచ్చేసి అదే, అదేం చెప్పినా మరి?
నాది మనది. 65 చెప్పినారు.
65 చెప్పినా? వచ్చేసి 65,000 చెప్తున్నట్టు. వీళ్ళు లేరు. గేదె అయితే వ్యాపారం అయితే జరుగుతుంది, అయితే లేరు అని చెప్తున్నారు వీళ్ళు. సార్, ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. చాలా వరకు అయితే గేదెలు తక్కువనే వస్తాయి మార్కెట్లో. ఎక్కువ ఏమవుతుందంటే మార్కెట్లో రేట్లు చెప్పడానికి ఇబ్బంది పడుతుండ్రు రైతులు. మనం చెప్పినా కూడా యూజ్ లేదు కదా. మీదేనా ఇది? ఏం చెప్పిన రేటు?
75.
ఆ?
75 చెప్పిన.
70 చెప్పినా? ఎన్ని అవుతుంది అది? మూడు అవుతా. పాలు?
పాలు 7 ఇస్తుంది పొద్దున మాకు.
రోజుకి 7 లీటర్లు ఇస్తుంది. ఎన్ని అవుతాయి ఇప్పుడు నీంతే? ఇప్పుడు ఈంతే ఎన్ని అవుతా?
మూడు అవుతా.
మూడు అవుతానా? ఎవరు?
జాంపల్లె. జాంపల్లె.
జాంపల్లె.
ధరూరు పక్కల.
ధరూరు పక్కల, గద్వాల జిల్లా వస్తుంది కదా. ఫోన్ నెంబర్ ఉందా? లేదా? ఎవరికైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
ఫోన్ నెంబర్ కొట్టుకున్నాను మేము, చెప్పడానికి రాదు.
వీళ్ళు వచ్చేసి ధరూరు పక్కల జాంపల్లె అని చెప్తున్నారు. సార్, ఇక్కడ కూడా ఉన్నాయి రేట్లు. అన్న, ఏం చెప్పిన రేట్లు ఇవి? మీవేనా?
80 చెప్పినా.
ఒకటే?
ఒకటి.
పాలు ఏం చెప్పిండ్రు?
పాల 8.
పాలు రోజుకి 8. రెండు మీవేనా, ఒకటేనా?
రెండు మావి.
అతలది ఏం చెప్పినావు మరి?
అసలు 70 చెప్పిన.
అతలు 70 చెప్పినావు. ఎన్ని అవుతుంది అది?
ఒక్కో ఈత.
ఒకటో ఈత. పాలు?
పాలు అది 8 ఇస్తుంది పొద్దున్న సాయంత్రం.
ఒక రోజు కలిసి 8 లీటర్లు. దీని దూడ కేనా పోతా?
పోతు.
పోతుడ ఉంది. ఎవరి మీది?
లింగాపురం.
లింగాపురం. ఎక్కడ జిల్లా వస్తుంది? జిల్లా ఏది వస్తుంది?
గద్వాల్.
గద్వాల జిల్లా వస్తుంది. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
9.
9.
3 ఆరులు.
3 ఆరులు.
2 ఏళ్ళు.
2 ఏళ్ళు.
0.
0.
8.
8.
9 1.
9 1. ఏం పేరు? పేరు?
ఆనంద్.
ఆనంద్. ఫ్రెండ్స్, ఇతని పేరు వచ్చేసి ఆనంద్ అంట. వీళ్ళ గద్వాల జిల్లా. వీళ్ళ దగ్గర అయితే రెండు గేదెలు అమ్మకాలు ఉన్నాయి. అది మొదటిది అయిపోయింది, ఇప్పుడు వినడానికి ఉంది అన్నట్టుగా చెప్తుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చిన. మార్కెట్లో అయితే పెద్ద సైజు గేదెలు అయితే ఏం లేవు, చిన్న సైజువే ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. నాటు గేదెలు మాత్రమే ఉన్నాయి. రేట్లు ఏం చెప్పినా ఇవి బ్రదర్? రేట్లు ఏం చెప్పిండ్రు ఇవి? రెండు కలిసా? కలిసి ఈ రెండు కలిసి 1,30,000 చెప్తున్నాడు చూడు ఈ వ్యాపారస్తుడు. పాలేం చెప్పినావు? 4.5, 4 పూటకా? ఇవి 4.5, 4 చెప్తున్నా పూటకి.